ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమన్నా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. నాయపోడన్నాడు ఆనాడు, అది మర్చిపోవద్దు ఏనాడు. పుట్టింది మట్టిలో సీత, రూపు కట్టింది దివ్య భగవద్గీత. వేదాలు మెరసిన ధర్మిరా, ఓంకారనాదాలు పలికిన అవనిరా. ఎన్నెన్నో దేశాలు కళ్ళు తెరవని నాడు, వికసించ మన వేళ విజ్ఞాన కిరణాలు. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమన్నా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము. గౌతమ బుద్ధుని మాటలు మరవద్దు, గాంధీ చూపిన మార్గం విడవద్దు. ఐకమత్యమే దేశానికి శ్రీరామ రక్ష, అందుకే నిరంతరం సాగాలి దీక్ష.